Good morning leaders. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. ఏంటి అనంటే, చీరాల మహిళకు కేంద్ర మంత్రి చేతుల మీదుగా అవార్డు. చాలా గ్రేట్ ఇన్ఫర్మేషన్ ఇది. పేపర్లో వచ్చింది, ఆంధ్రపత్రిక పేపర్లో మార్చి ఎనిమిదో తారీఖున ప్రచురితమైంది. ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను. చీరాల మహిళకు కేంద్ర మంత్రి చేతుల మీదుగా అవార్డు. వ్యాపార రంగంలో ప్రతిభ కనపరిచిన మహిళలకు కేంద్ర ప్రభుత్వం మహిళా దినోత్సవం సందర్భంగా అవార్డులను ప్రదానం చేసింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని చీరాల మేరీ క్రిస్టియన్పేటకు చెందిన గాలంకి మేరీకి వెస్టీజ్ కంపెనీ సంబంధించిన వ్యాపార కార్యకలాపాలను తనదైన శైలిలో కొనసాగించి అధిక రాబడులు తెచ్చేందుకు కృషి చేసిన మేరీకి direct selling training skill development excellency అవార్డును కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతుల మీదుగా అందజేశారు. ప్రతి ఒక్కరూ వారి వారి రంగాల్లో కష్టపడితే అవార్డులు ప్రతి ఒక్కరిని వరిస్తాయని అవార్డు గ్రహీత మేరీ అన్నారు. ఈ సందర్భంగా ఆమె తోటి ఉద్యోగులు, టీం మెంబర్స్కు అభినందనలు తెలియజేశారు.
ఆడికి
లీడర్స్, అర్థం చేసుకోండి, గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ వెస్టీజ్లో చేస్తున్నటువంటి ఒక మహిళకు అవార్డు ప్రదానం చేసింది అని అంటే గవర్నమెంట్ వెస్టీజ్ని ఎంతగా ప్రమోట్ చేస్తుంది, దీనివల్ల ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, ఎంతమంది జీవితాలు బాగుపడుతున్నాయి అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకోగలిగితే, వెస్టీజ్ ఇప్పటి వరకు కేవలం స్కీమ్లు, స్కామ్లు అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి అనేక మంది మీ మైండ్ ఓపెన్ చేసుకుని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అని అంటే అదొక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అని చెప్పి అర్థం చేసుకుని ఇప్పటికైనా ఈ బిజినెస్ని స్టార్ట్ చేసి మీ లైఫ్ని చేంజ్ చేసుకుంటారని తెలియజేస్తూ, మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.